This is the Bhimavaram beat. Yeah.
Hi guys, Mana Bhimavaram channel స్వాగతం. ఈరోజు పాలకోడేరులో కనుమూరి రఘురామకృష్ణరాజు గారు ఇవాళ స్కూల్లో కిట్లు పంపిణీ, అలాగే బుక్స్, యూనిఫామ్, అలాగే బ్యాగులు, కిట్లు పంపిణీ జరిగింది. దానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గారు వచ్చారు. పక్కనే ఉన్న అరవై సంవత్సరాల పైనే ఉన్న ఆ స్కూలు మొక్కలైన పైన మొలిచిపోవడం అవి చూసి అవి శుభ్రం చేయమని, ప్లే గ్రౌండ్ కూడా చాలా గ్రౌండ్ పెద్దదా, గ్రౌండ్ లో మొక్కలు వేసి శుభ్రం క్రికెట్ అవి ఆడుకుంటా వాలీబాల్ ఆడుకుంటాకే శుభ్రం చేయమని అక్కడ అధికారులని, అక్కడ గ్రామస్తుల్ని, అక్కడ ఉన్న కార్యకర్తలుగా చెప్పారు. అలాగే కిట్లు పంపిణీ అయితే కనుక చాలా బాగా జరిగింది ఘనంగాన. అందరూ ఉండి ఎంతో మెజార్టీతో రఘురామకృష్ణ గారు రావడంతో అందరూ అధిక కార్యకర్తలు, ఆయన అభిమానులు అందరూ వచ్చి ఆయన ఘనంగా స్వాగతం పలికారు. అలాగే ఆయనకి సన్మానాలు, పూల గుత్తులు ఇచ్చి ఎంతో ఆప్యాయంగా పలకరించి ఆయనతో సెల్ఫీలు దిగారు. మా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Please friends, thank you watching. జై హింద్.
శ్రీ పి శ్యామ్ సార్ వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ప్రవళిక నుంచి పుష్పాన్ని పుష్పాన్ని ఇవ్వాల్సిందిగా తనుశ్రీని కోరుతున్నాం.
సార్ ఎలా పట్టుకెళ్ళ ఎలా చూడండి త్రినాథ్.
తుషార యా వీణావరదా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచి దేవయ్యా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాపహ.
ప్రారంభించి జ్యోతి చేసింది.
లైటింగ్ పడిపోయింది మొత్తం.
అయినటువంటి ఉండి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కనుమూరి రఘురామకృష్ణరాజు గారు.
పెద్దలు గౌరవనీయులు మన ఉండి శాసనసభ నియోజకవర్గ శాసనసభ అధికారులకి, ప్రజాప్రతినిధులకి, ఈనాటి కార్యక్రమానికి మన గౌరవ ఎమ్మెల్యే గారు వచ్చారనగానే వివిధ గ్రామాల నుండి విచ్చేసిన గౌరవ పెద్దలందరికీ, అలాగే విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు. మరి ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదో విద్యా సంవత్సరానికి సంబంధించి మనం ఈ సంవత్సరం కొత్తగా స్టూడెంట్ కిట్స్ ని మనం పంపిణీ చేస్తున్నాము. జిల్లా వ్యాప్తంగా తొంభై తొమ్మిది వేల తొంభై నాలుగు మంది విద్యార్థిని విద్యార్థులకి రెండు కోట్ల యాభై ఎనిమిది లక్షల విలువతో కూడిన కిట్లని ఒకటో తరగతి నుంచి పదో తరగతి చదివే విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఈ కిట్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అకాడమిక్ ఇయర్ పదమూడవ తారీఖున ఓపెన్ అవ్వగానే ప్రతి విద్యార్థిని విద్యార్థులకి ఉచిత పుస్తకాలతో పాటు నోట్ బుక్స్, బెల్ట్, టైతో పాటు రెండు.
అండ్ ఎమ్మెల్యే గారు చెప్పిన మాటలు శ్రద్ధగా వినాలని కోరుతున్నాను. Thank you.
ఈ పరిసరాలు చూస్తూ ఉంటే అంటే గార్డెన్ అంతా కొంచెం పిచ్చి పిచ్చిగా, అక్కడ ఆ బిల్డింగ్ చూస్తే ఆ పైన మరి హెరిటేజ్ బిల్డింగ్ అయినప్పటికీ పైన మరి చెట్లు మొలిచేయటం అందరికీ కనపడతా ఉన్నా పట్టించుకోకుండా ఉంటాం. ఇది నేను టీచర్లదో లేకపోతే ఇంకెవరిదో తప్పు అని చెప్పను. ఖచ్చితంగా మీ విద్యార్థులదే ఈ తప్పు. ఎందుకంటే ఎక్కడైనా ఇది సరిగ్గా లేదు అని మీకు అనిపించినప్పుడు మీరు మీ హెడ్ మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి చొరవ తీసుకొని, మేడం ఇది బాగోలేదు, ఇది ఇలాగ చేద్దాం, మరి మీకు ఎస్పీఎల్ ఎలక్షన్ ఉంటాయా? ఎస్పీఎల్ ఉంటాడా? సో మరి మీ ఎస్పీఎల్ ఎవరైనా కూడా మరి కొంచెం ఇంట్రెస్ట్ తీసుకుని హెడ్ మాస్టర్ గారు కొడతారో తిడతారో అని భయం లేకుండా కన్స్ట్రక్టివ్గా ఏదన్నా చెప్పాలి అనిపించినప్పుడు చెప్పాలి. ముందు మన ఇల్లు ఎలాగ పరిశుభ్రంగా ఉంచుకుంటామో మన పాఠశాల కూడా పరిశుభ్రంగా ఉండాలి. ఇటువంటి ఈ గడ్డి గిడ్డి కాకుండా మీరు ఎవరైనా ఈ ఊళ్ళో డబ్బులు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలా రిచ్ ప్లేస్ ఇది. ఒక్కొక్కళ్ళే ఆ కడియం నుంచి పది మంచి మొక్కలు ఇమ్మని చక్కటి మొక్కలు వేసి ముందు మన పరిసరాలు ప్రశాంతంగా ఉంటే, మీరు చదువుకునే వాతావరణం చక్కగా ఉంటే డెఫినెట్గా మన ఇల్లు శుభ్రంగా ఉంటే మన ఆలోచనలు ఇంట్లో ఎంత శుభ్రంగా ఉంటాయో స్కూల్ కూడా శుభ్రంగా ఉండాలి. అంటే దీనికి బాధ్యులు ఉపాధ్యాయులు అని అంటున్నా, మీరు అని నేను స్పెసిఫిక్గా చెప్పట్లేదు. కానీ నేను మళ్ళీ ఇంకో నెల రోజుల్లో, ఎందుకంటే మరి పది రోజుల్లో వస్తానంటే బాగోదు, ఇంకో నెల రోజుల్లో వస్తా. కొంచెం ఈ చెత్త అంతా మరి గ్రామ పెద్దలైనా సరే, అంటే మీకు స్కూల్ తరఫున చేయాలంటే డబ్బులు ఉన్నాయో లేదో నాకు తెలియదు, కానీ ఈ గ్రామంలో డబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి కొంచెం ఈ పాఠశాలని చాలా శుభ్రంగా ఉంచి విద్యార్థులకి ఒక ఆహ్లాదకరమైన వాతావరణం. ఇదివరకంటే మనం మొక్కలు నాటాలి, నేను నాకు నాటిన మొక్క కూడా ఒకటి ఇప్పుడు చెట్టు అయింది చూపెట్టారు. ఇప్పుడు చెట్లే దొరుకుతున్నాయి, పెద్ద ఖరీదు కూడా కాదు. సో మనం మొక్కలు కాకుండా ఓ సైజు వృక్షాలే కాస్త పరిసరాల్ని మనం ఇంప్రూవ్ చేసుకుందాం అని చెప్పి నాకు ఈ స్కూల్ని చూసిన వెంటనే చెప్పాలనిపించింది. ఎంతోమంది ఈ ఊరు నుంచి చాలా ఎంతో ఎత్తుకి ఎదిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి I request the head master of the school to tap the resources. ఎవరైనా పేర్లు చెప్తే నేను కూడా వాళ్ళతో మాట్లాడతా. ఈ స్కూల్ని, ఎందుకంటే మా ఈ మండలం హెడ్ క్వార్టర్స్లో ఉన్న ఈ స్కూల్ని ఒక ఐకానిక్ స్కూల్ లాగా చెయ్యాలి అంటే ఏం చేయాలో ఆర్జేడీ గారు హెల్ప్ చేస్తారు. మీరు సలహా చెప్తే we will tap the resources. Collector గారికి కూడా నేను పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తాను. చాలా ఎంత ఎనభై సంవత్సరాలు అవుతున్నాయి స్కూల్ కట్టి, ఆల్మోస్ట్ ఎనభై సంవత్సరాల పైన, అరవై మూడు సంవత్సరాలు అయిందా? సో నేను పుట్టినప్పుడు. సో ఈ స్కూల్ బాగా మరింత బాగా అభివృద్ధి చెందాలని, అలాగే మీకు ఒక మంచి యువకుడు విద్యాశాఖ మంత్రిగా రావడం జరిగింది. మరి బూజు పట్టిన సిద్ధాంతాలు కాకుండా మరి అమెరికాలో కార్నెగీ మెలన్ కొంచెం పెద్ద పెద్ద యూనివర్సిటీస్లో చదువుకున్న వ్యక్తి మీకు ఇప్పుడు విద్యాశాఖ మంత్రిగా రావటం ఒక మంచి శుభ పరిణామం. సో కాబట్టి మీరు కూడా మీకు ఎలాగ ఉంటే బాగుంటుంది, మీ విద్యా వ్యవస్థలో ప్రభుత్వం నుంచి మీరేమి కోరుకుంటున్నారు? ఏదో మీకు పుస్తకాలు ఇస్తారు, పుస్తకాలు బట్టి పడతారు, చదువుతారు, ninety percent, ninety eight percent, ten out of ten, ఇవి అవసరమైనప్పటికీ కూడా మీ ఇంటలెక్ట్ని డెవలప్ చేసుకుంటూ ధైర్యం అలవాటు చేసుకుని మీ పిల్లలకు ఉన్నంత గొప్ప ఐడియాస్ డెఫినెట్గా ఎప్పుడో యాభై సంవత్సరాల క్రితం చదువుకున్న మాకు ఉండవు. కాబట్టి మీరు ఎలా చేస్తే బాగుంటుంది అనేది మీ దగ్గర నుంచి కూడా అది మా కోటి గారు, మా మండల అధ్యక్షులు వంద జామ చెట్లు, అన్ని జామే కాదండి, రకరకాల చెట్లు ఆ పైన మామిడి చెట్లు పెరుగుతాయి. చక్కటి ఎన్విరాన్మెంట్. మరి ఇది ఒక్క మా పార్టీ పెద్దలే కాదు, ఎవరైనా ఇతర పార్టీ వాళ్ళు ఉన్నా కూడా మంచి మనసు ఉంటే, ఒకవేళ ఉంటే ఉంటే వాళ్ళు కూడా ముందుకు వచ్చి వాళ్ళ వంతు సహకారం అందిస్తే మళ్ళీ ఆర్జేడీ గారు, ఎంఈఓ గారు, అనూహ్య అందరూ కలిసి మళ్ళీ వచ్చి అప్పుడు వర్షాకాలం కూడా వస్తుంది, ఇంకో వారం పోతే రియల్ సెలబ్రేషన్స్ అప్పుడు చేసుకుందాం. Nothing more to say. I wish you all the best, and once again please bring out all your ideas to your headmistress or headmaster, whoever it is, and to me as your local people's representative. Thank you once again.
Next sixth class V Likhitha రెడీగా ఉండమ్మా. లిఖిత షాకి వీళ్ళు కూడా స్టేజ్ వచ్చేయండి అమ్మా. అలాగే tenth class I Satvik K అవుతున్నాం. Seventh class K Ganesh, K Varsha చాలా పైకి ఇక్కడ. నెక్స్ట్ ఎయిత్ క్లాస్ వాళ్ళు రెడీగా ఉండండి. K Sundararaju, M Vaishnavi. Eighth class K Sundararaju, M Vaishnavi. అమ్మా Sundararaju, M Vaishnavi. Next ninth class Y Teja. మరి గ్రామ పెద్దలచే కూడా మరి విద్యార్థులు ఇప్పుడు పాఠశాల నాగరాజు గారి చేత కూడా మరి కిట్స్ పంపిణీ అనేది జరుగుతుంది. మరి మార్నింగ్ నుండి మరి డివైఓ గారి చేతుల మీదుగా కూడా డివైఓ గారు సార్, మరి గత ప్రభుత్వంలో ఆర్టీసీ అయినా ప్రభుత్వ ధర వెంటనే విద్యార్థులకు అందివ్వమనే ఆదేశాలు ఇవ్వడం, ఆ విధంగా మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. చేతుల మీదుగా కూడా కిట్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. శ్రీనివాసరాజు గారు అయిన తర్వాత పంపిణీ చేయడం జరుగుతుందండి. మరి సాయిరామ్ గారి చేతుల మీదుగా వెంటనే పాలకోడేరు మండల స్థాయి స్టూడెంట్ కిట్స్ డిస్ట్రిక్ట్ రాజు గారికి, మరి అదే విధంగా ఈ
సైడ్ ఉండండి, సైడ్ ఉండండి సార్. సైడ్ అటు అటు సైడ్ సైడ్.
జగన్ అభినవ్ గాంధీ అనుకుంటున్నాడు, పోయాడు, తీసేయండి. జగన్ గాంధీ గారు ఫోటో పెట్టండి. నాకు నా నెంబర్ నోట్ చేసుకుని మీకు మెసేజ్ పెట్టాను. Nine triple easy అక్కడ నైన్ ట్రిపుల్ జీరో నైన్ ఐదు ఒకటి.
అలాగే మొదలెట్టేస్తాను, రేపు పొద్దున మొదలెట్టాను.
నమస్కారం.